హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే టిఫిన్కి వచ్చేసి నీరు దోశలు అయితే వేస్తున్నాను. నీరు దోశలకు కావాల్సింది బియ్యం, ఒక గ్లాస్ బియ్యం అయితే ఒక హాఫ్ చెక్క అయితే కొబ్బరికాయ. ఈ నైట్ అయితే బియ్యం నానబెట్టేసుకుని పొద్దున్నే అప్పటికప్పుడు మనం ఎప్పుడు వేసుకోవాలంటే అప్పుడు ఇంకా కొబ్బరి బియ్యం కలిపేసి అయితే చాలా పల్చగా అయితే ఆడుకోవాలండి. చాలా మెత్తగా ఉండాలి, అది కూడా చాలా పల్చగా చేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసేసి ఇంకా ఆయిల్ అయితే ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు, మామూలుగా ప్లెయిన్గా వచ్చేస్తాయి దో దోశలు. నేను అలవాట్లో ఒక రెండు మూడు దోశలకైతే కొంచెం ఆయిల్ అయితే వేసాను, ఎందుకంటే ఆ కొబ్బరిలోని కూడా ఆయిల్ ఉంటుంది కాబట్టి మనం స్పెషల్గా ఆయిల్ అయితే వేయాల్సిన అవసరం ఉండదు. నాకు కొంచెం అలవాటు అయి నేను వేసాను, కానీ అది కొంచెం ఆయిల్ పైకి తేలిపోయింది. మామూలు మన దోశలాగా అయితే ఇంకిపోదన్నమాట పిండిలోకి. కానీ ఈ దోశలు అయితే చాలా బాగుంటాయి. ఇంకా వెజ్ కంటే కూడా చట్నీతో కంటే కూడా నాన్ వెజ్తో తింటే చాలా బాగుంటాయి. మటన్ కర్రీ, చికెన్ కర్రీ ఇలా తింటే ఇంకా బాగుంటుంది. కాకపోతే నేనైతే శనివారం వేసాను కాబట్టి ఇంక ఇలా అయితే వేసాను. ఇంక ఈసారి అయితే వచ్చినప్పుడు మా పెద్దోడు వచ్చినప్పుడు అయితే వేయాలండి. నేను ఈ మధ్యన అయితే అసలు వేయట్లేదు, అసలు ఏమీ చేయట్లేదు. డైలీ రొటీన్గా ఏం చేస్తున్నానో అవే చేస్తున్నాను, కానీ ఇంక ఇలాంటివి అయితే అసలు కుదరట్లేదు. పొద్దున్నే వెళ్తాడు కదా, సరిగా తింటాడో తిండో అని చెప్పేసి మా చిన్నోడు వేయట్లేదు. మా పెద్దోడు వచ్చిన రెండు రోజులు ఎన్ని రకాలు అని చేసేస్తాంలే అని చెప్పేసి ఇంక అప్పుడు కూడా అయితే ఏం చేయట్లేదు నేను. ఇంక ఈరోజు ఎందుకంటే వాడికి ఫేర్వెల్ పార్టీ అయితే ఉంది, అందుకని ఎయిట్ థర్టీకి వెళ్తాడు కదా అని చెప్పేసి నేను ఇంకా నైట్ అయితే నానబెట్టాను. ఇంట్లో ఇడ్లీ పిండి అది ఉంది, కానీ సర్లే వేయట్లేదు కదా అని చెప్పేసి నానబెట్టాను. మా పిల్లలు బాగా తి ఇలాంటి కొంచెం వెరైటీగా అయితే బాగానే తింటారు. లేదు ఇడ్లీలు ఇలాంటివి అయితే కొంచెం కష్టం అండి. ఇంక ఉప్మా అయితే చెప్పనవసరం లేదు, అస్సలు తినరు. నేను చాలా తక్కువే చేస్తాను ఉప్మా కూడాని. ఇంత ఇలా పలచగా ఉండాలన్నమాట. ఇంక ఇది చిక్కగానే ఉంది, ఇంకా కొంచెం పలచగా ఉండాలి. ఇంక దీంట్లో కాంబినేషన్ వచ్చేసి అయితే ఇంక నేను ఒక చెక్క అయితే దీంట్లోకి వేసాను కదా, ఇంకొక చెక్క అయితే చట్నీ అయితే చేసుకుంటున్నాను. కొబ్బరి చట్నీ కంటే కూడా నాన్ వెజ్ బాగుంటుంది, లేదంటే టమాటో చట్నీ బాగుంటుంది. ఇంక నేను టమాటో చట్నీ కాదు, కొబ్బరికాయ చెక్క మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంక ఈ చెక్క చేసేసాను. కానీ బాగుంటాయండి దోశలు అయితే. అంటే మన దోశలకి ఈ దోశలకి కొంచెం తేడా వస్తుంది, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. అదే చెప్తున్నాను కదా, నాన్ వెజ్కి అయితే ఫుల్ సెట్ అయిపోతుంది, ఎగ్ ఫ్రై కూడా బాగుంటుంది. ఇంకేసారి పొద్దున్నే ఆయిల్ ఫుడ్ కూడా ఇష్టం లేని వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది. ఇంక నాకేటో ఆయిల్ ఫుడ్ అయితే బాగా అలవాటు అయిపోయిందండి. ఇంక అందుకని చెప్పేసి ఇంక వీటి జోలికి అయితే వెళ్ళట్లేదు. ఈరోజు అయితే చాలా తక్కువే చేసాను, ఎందుకంటే ఇంక నేను ఎలాగో తిన్నా, వీళ్ళిద్దరే కదా, ఇంకా అత్తయ్య గారు వాళ్ళు అంతే కదా అని చెప్పేసి చాలా కొంచెం అంటే కొంచెమే వేసాను. ఈసారి అయితే కొంచెం ఇంకా అందరూ తిన్నప్పుడు అయితే పర్వాలేదు. నేను ఇది సరిపోకపోయినా ఇడ్లీ వేద్దాంలే అన్నట్టు అయితే కొంచెం వేసాను అనమాట. అప్పటికప్పుడు అనుకుని ఇంక పడుకునేటప్పుడే గుర్తొచ్చింది వేద్దాం కదా అని చెప్పి ఇంక బియ్యం అయితే నానబెట్టేసాను.
ఇంక ఇది పులితే పాలు కదండి, తేడా అయిపోతుంది, అదే కొంచెం వాసన వచ్చినట్టు అయిపోతుంది. అందుకని చెప్పి అప్పటికప్పుడే వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే ఇంకా టిఫిన్ చేసేసి టిఫిన్కి అన్నీ రెడీ చేసేసుకుని ఇంకా సోనీగడికి అయితే స్నానం చేయించేసాను. వారానికి ఒకసారి అయితే చేపిస్తాను, పది రోజులు అయిపోయింది కదా అని చెప్పి ఇంక నేను ఇప్పుడైతే సోనీగడి స్నానం చేసేసి ఇంక మా చిన్నోడికి అయితే ఇచ్చేసాను. మా చిన్నోడు హెయిర్ డ్రై అది చేసేసరికి నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. అంటే అన్నీ చేసుకునే పిండి వేసుకుందాం అంటున్నాను, కరెంట్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు కాబట్టి ముందు అవన్నీ చేసేసి పెట్టేసాను. ఇంక నేనైతే స్నానం చేసి వచ్చేసాక మా చిన్నోడు కూడా స్నానం చేసాడు. ఈవేళ వాడికి ఫేర్వెల్ కదా, నేను రానా అంటుంటే వద్దని అంటున్నాడు. మా పెద్దోడేమో నువ్వు వెళ్ళమ్మా వీడియోస్ తీసుకో అంటుంటే, మా చిన్నోడేమో ఎందుకు ఏం అవసరం లేదు, అలా నేను చిన్నపిల్లోడినా, వాళ్ళు ఎవరు రారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మ వాళ్ళు ఎవరు రారు కదా, నువ్వెందుకు అని అంటున్నాడు. ఇంక ఈయనేమో పద మన ఇద్దరు వెళ్దామని మా చిన్నోడిని అయితే కాసేపు, మా చిన్నోడు చాలా తక్కువ మాట్లాడతాడు, ఆడితో ఏదన్నా మాట్లాడించాలని మేము ఇలా ఏదో ఒకటి చేస్తుంటాం అన్నమాట. కానీ మేము ఎన్ని చేసినా ఆడు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతాడండి. అదే మా పెద్దోడైతే అలా కాదు, నేను ఎంత మాట్లాడతానో వాడు కూడా అంతే మాట్లాడతాడు. వీడైతే అస్సలు మాట్లాడు ఏం చేయడు. మనం అడిగిన దానికి ఒకటి అడిగామంటే ఒకటిలో సగం కూడా సమాధానం చెప్పడమాట, అలా ఉంటుంది వీడితోటి. ఈయన అంతేలేండి, ఈయన అంతే, మా చిన్నోడు కూడా అంతే, వీళ్ళిద్దరూ ఒకలాగే. ఇంక మా చిన్నోడికి అయితే టిఫిన్ అది పెట్టేసి ఇంక ఈరోజు లంచ్ లేదు. ఇంకా అన్నీ పెట్టేసిన తర్వాత ఇంక నేనైతే ఇంకా శనివారం దేవుడి పనులు, అంటే దేవుడి పని అంటే మామయ్య గారు దీపారాధన చేస్తారు, అత్తయ్య గారు దేవుడి సామాన్లు తోమిచ్చేస్తారు. ఇక నేను కొంచెం ఇల్లు అది మాపు అది పెట్టేసుకుని నేను ఇంకా అంటే నాకు ఇల్లు మాపు అన్నది స్నానం చేయకముందు అలా ఏముండదు, నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు ముందు పిల్లల్ని ఇన్ని చూసుకున్న తర్వాత నేనైతే ఆ పనులన్నీ చేసుకుంటాను, ప్రశాంతంగా ఉంటుందని చెప్పి. ఇంక ఇక్కడ అవన్నీ అయిపోయిన తర్వాత ఇంక తులసమ్మ దగ్గర కూడా ముగ్గు అది పెట్టేసి ఇంక మళ్ళీ ఇంక వీళ్ళకైతే టిఫిన్లు వేస్తున్నాను. ఇవి ఒక్కొక్కసారి నేను ఒక్కొక్కసారి అయితే బాగానే వేస్తాను కానండి, ఒక్కొక్కసారి ఏదో దృష్టిలో ఉంటే మాత్రం కొంచెం దలసరిగా వచ్చేసినాయి అన్నమాట. కానీ అయితే అందరికీ నచ్చినాయి అంటే అది నచ్చినాయి అంటే చాలా రోజులు అయిపోయింది కదా, మళ్ళీ రోజు కొంచెం కొత్తగా టేస్ట్ చేస్తున్నారు కాబట్టి అందరికీ నచ్చినాయి అని చెప్తున్నాను. ఇంకా అత్తయ్య గారికి, కిరణ్కి, ఈయనకి, మా చిన్నోడికి ఇంకా అయితే వేసేసి అయితే ఇచ్చేసాను. ఇంకా ఈరోజు వంట లేదు, నాకేం పని లేదు అని అనుకుంటున్నాను, చూడాలి మరి వంట అయిన తర్వాత, ఇది ఈ అయిన తర్వాత. కానీ వంట అంటే ఉండదు కానీ మొత్తం ఇంట్లో పనులన్నీ మామూలే కదా. ఇంక ఈరోజు అయితే నేను కుదిరితే ఇంజూరు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దామని అనుకున్నాను, కానీ ఈయనకి కొంచెం బయట పని ఉందని చెప్పేసి ఇంకా ఈయన వెళ్ళిపోయారు. కానీ ఏమీ తప్పదులేండి, అన్ని పనులు మామూలే, బట్టలు మిషన్లో వేయటం ఇంక ఇవన్నీ మామూలే కదా. ఇంక ఈ లోపు వాళ్ళిద్దరికీ టిఫిన్ వేసేసరికి అయితే ఇంక ఏంది కూడా పూజ అయింది. నేనైతే మాత్రం వీళ్ళందరూ ఉండగా అస్సలు పూజ చేసుకోను, వీళ్ళందరూ ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే అప్పుడే పూజ గదిలోంచి వచ్చారంటే కంగారు కంగారు పడతారండి మనుషుల్ని, ఇంకా వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అన్నట్టు.
ఇంక ఈయన
ఇంకా అందుకని చెప్పేసి అన్నీ రెడీ చేసేసాక ఇంకా అత్తయ్య గారు ఎదురు వద్దామని అయితే వచ్చారు. ఇంక ఈయన ఇంకా రావట్లేదని చెప్పి ఏవో అక్కడ గడ్డి అయి పెరిగిపోయింది, ఎంత పీకినా గడ్డి అలాగే వచ్చేస్తుందండి. గడ్డి కాదు అది ఏదో తోటకూరలా ఉంటుంది కదా, ఆ మొక్కలు అయితే వచ్చేస్తున్నాయి. ఇంక ఈ పైనాపిల్ అయితే పైన ఉన్నది తీసుకొచ్చి కింద వేసాను. డ్రాగన్ ఫ్రూట్ కూడా కింద వేసిన తర్వాత చాలా బాగా వచ్చేసింది, కానీ బరువు తట్టుకోలేకేమో ఇరిగిపోతుంది. ఇంకా ఈయనైతే వెళ్ళిపోయిన తర్వాత మా ఊర్లో ఇంకా మా ఊరు చివరి చివర అయితే మాత్రం రాళ్లగుంట గుడి, రాళ్లగుంటలోనే రామాలయం అయితే నిలబెట్టారండి. ఇంకా ఆ ఊరేగింపు అయితే వస్తుంది. మేము వెళ్దాం అనుకున్నాం, కానీ ఎవరు వెళ్ళేవాళ్ళు లేరు, ఏదైనా ఆటో కట్టించుకుని వెళ్ళాలని చెప్పేసి దూరం వెళ్ళంటే కిలోమీటర్న్నర ఉంటుంది, మేమైతే వెళ్ళలేదు. ఇంక ఇక్కడైతే నా ఐరన్ బాక్స్ అయితే పోయింది. పోవడం అంటే చాలా రోజులు అయిపోయింది అంటే ఇంకా నేనే అలా వాడుతున్నాను. ఇంక ఇక్కడ బుక్ చేసాము, ఇదైతే వచ్చింది. అబ్బాయి అయితే ఇప్పి చూపిస్తున్నాడు, బాగానే ఉంది. ఇంకా తర్వాత అయితే ఇంకా ఆ రోజే అన్నీ ఇంత ఖాళీగా ఉంటుంది అనుకున్నాను కదా, అన్నీ ఇలాగే మళ్ళీ కొబ్బరికాయలు తీయించి మా చెట్టి రాలిపోతున్నాయని చెప్పేసి, రాలిపోతుంటే రోడ్డు మీద పడిపోతున్నాయి, ఎవరొకరు పట్టుకెళ్ళిపోతున్నారని చెప్పేసి ఇంక కొబ్బరికాయలు అయితే తీ తీయించి ఇంకా అవైతే అన్నీ అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళు అయితే చక్కబెట్టేశారు. ఇవన్నీ చక్కబెట్టేసి ఇంక ఇలా అయితే ఇంకా రోజు మొత్తం ఫుల్ బిజీగానే ఉంది. అంటే వంట ఏది లేకపోతే ఏదో పని ఉండదు అనుకో, అసలు వంటకి దీనికి సంబంధం అయితే లేదండి. వంట ఉన్నా లేకపోయినా ఇంక ఇదే పని. ఇంక నేనైతే ఇంక బీట్రూట్ ఇవాళ శనివారం కదా, ఒక్కొక్క రోజు ఫ్రూట్స్ తింటాను. నాకు అస్సలు ఫ్రూట్స్ నచ్చవు, కానీ ఇంకా ఏదో ఒకటి తినాలి, పాలు కూడా తాగను కదా అని చెప్పి బీట్రూట్ ఉంది, బీట్రూట్ ఉంటే జ్యూస్ అయితే చేసుకుంటున్నాను. క్యారెట్ బీట్రూట్ బాగుంటుంది. నేనైతే ద్రాక్ష పళ్ళు వేసుకున్నాను. ద్రాక్ష పళ్ళు బీట్రూట్ వేసుకుని జ్యూస్ చేసుకున్నానే కానీ సాయంత్రం వరకు భయమే తాగాలంటేని. మొత్తం ఇంక నీరసం కూడా లేదా, తాగు నీరసంగా ఉంటుందేమో తాగుదాం అనుకున్నాను, కానీ ఇంక సాయంత్రం వరకు అది అలా ఫ్రిడ్జ్లో పెట్టి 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 మొత్తానికి సాయంత్రానికి అయితే ఒక సిప్పు ఒక సిప్పు పూర్తి చేశానండి. కానీ చాలా భయం నాకు బీ బీట్రూట్ అంటే. కానీ అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఇలాంటివి తాగాలి కదా అని ఈ శనివారం ఇలాంటివన్నీ చేసుకుంటాను అనమాట. బీట్రూట్ అని ఇంకా ఫ్రూట్స్ అని. శనివారం తప్పితే నేను అసలు వాటి జోలికి అస్సలు వెళ్ళను, నాకు అస్సలు నచ్చలేని అంటే ఫ్రూట్స్ ఇలాంటి జ్యూసులును మా పిల్లలకి అవి బాగానే చేసిస్తాను. కానీ ఇంతకుముందు చిన్నప్పుడు వాళ్ళు తాగేవారు కానండి, ఇప్పుడు అస్సలు తాగట్లేదు. ఎలా ఉంది అంటే కలర్ వస్తారో అలాగే ఇలాగంటే తాగేవారు, ఇప్పుడైతే వాళ్ళు కూడా అసలు తాగట్లేదు. ఇంక ముందే తాగరు. ఇంక నేనే అప్పుడప్పుడు చేసుకుని ఇలా వారం వారం మంచి పనులు అయితే ఏమన్నా ఉంటే చేసుకుంటాను. ఇది ఇప్పుడు పొద్దున్న పన్నెండుకి అలా చేసాను, సాయంత్రం తొమ్మిది అయ్యే వరకు ఒక్కొక్క సిప్పు ఒక్కొక్క సిప్పు తాగుతూనే ఉన్నాను. అంటే ఇలాంటివి అన్నా కొంచెం వేసుకుంటే జార్లో తాగడానికి ఇంట్రెస్ట్గా ఉంటుందని వేసుకుంటాను. ఎలాగైనా దాని టేస్ట్ దానికే ఉంటుంది కాబట్టి నేనైతే అస్సలు తాగలేనండి. ఇంకా ఆ రోజు ఇంకా అలాగే ఏదో ఒక పని సరిపోయింది.
ఇంకా ఇదంతా అయ్యేసరికి గిన్నెలు తోముదామనేసరికి అయితే మా పక్క వాళ్ళు అయితే వచ్చారు. మా పక్క వాళ్ళతో అయితే ఇంకా సాయంత్రం అంటే ఇది నేను చేసుకునేసరికి టూ థర్టీ అలా అయింది. నాకు ఐదు అయ్యే వరకు అయితే సరిపోయింది. ఇంకా అలా మాట్లాడుకుంటూ అయితే అలా కూర్చుండిపోయాం. అంటే అప్పుడప్పుడు ఇలా మీటింగ్స్ అయితే జరుగుతాయి మా ఇంటి దగ్గర. ఇంకా అత్తయ్య గారు నేను వాళ్ళు ఇంకా అలా కూర్చుని కబుర్లు అయితే చెప్పేసుకున్నాం. ఇంక చెప్పుకున్న తర్వాత ఇంక మళ్ళీ ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక నేను మళ్ళీ ఇంటి పనులు మామూలే కదా, నేను పొద్దుట అనుకుంటాం అంతే, ఈరోజు నాకు వంటలేదు, ఈయన లేరు, చిన్నోళ్ళు లేరు, ఫుల్ ఖాళీ, ఏం చేయాలి రోజంతా అనుకున్నాను. కానీ ఏమీ లేదండి, నాకు అలా టైంపాస్ అయితే అలా అయిపోయింది. ఇంక నైట్ డిన్నర్లోకి వచ్చేసి అయితే కొంచెం రసం పెట్టాను, అలాగే అరటికాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఆనియన్ ఇంకా ఫిష్కి ఎలా చేసుకుంటామో ఇగురికి అలాగే దీనికి కూడా చేసుకుంటే కర్రీ అయితే బాగుంటుంది. అప్పటికైతే వీళ్ళిద్దరూ లంచ్ డిన్నర్ అయితే అయిపోయింది. తొందరగా ఎందుకు అయిపోయిందంటే వీళ్ళు సినిమాకి వెళ్ళారు, ఏదో చావా మూవీకి ఏదో వెళ్ళినట్టున్నారు, నన్ను రమ్మన్నారు. నేను అసలు సినిమాలకి అయితే వెళ్ళను. ఇంకా వీళ్ళ సినిమాకి అయ్యి వెళ్ళిపోతున్నారు కదా అని చెప్పి మా చిన్నోడికైతే ఫాస్ట్గా జ్యూస్ చేస్తున్నాను. నేను కర్బూజా జ్యూస్లో అయితే ఎప్పుడు పాలు వేయనండి, కాకపోతే వేసాను. అసలు అలా కూడా ఎలా ఉంటుంది అని చెప్పి మా చిన్నోడికైతే అసలు నచ్చలేదు. నాకు ఇంక పాలు వేసి వద్దమ్మా, మామూలుగానే చేసి ఎప్పుడు చేసి ఇచ్చేసినానే అని చెప్పాడు. ఇంక వీళ్ళిద్దరైతే ఇంకా మా ఈయనైతే జ్యూస్ అది తాగరు నైట్. మా చిన్నోడికైతే ఏదో ఒకటి కనీసం నిమ్మకాయ నీళ్ళన్నా ఉండాలి. ఇంక ఎలా అయితే వాడికైతే జ్యూస్ చేసేసి నేను ఇచ్చేసాను. ఇంక వాళ్ళు తాగేసి వెళ్ళిన తర్వాత ఇంకా వంటగది అది ఇది ఇంక రోజు పనిలాగే అన్నీ చక్కబెట్టుకుని, ఇంక నాకైతే ఎవరన్నా బయటకు వెళ్తే అస్సలు నిద్ర పట్టదు. ఇంక వాళ్ళు వచ్చేదాకా ఇంక నేను కూడా అలా బట్టలు మడత పెట్టుకోవడం, ఇంకేవో అలా పనులు చేసుకుంటూ అయితే కాలక్షేపం అయితే చేసేసాను. ఇంతేంటి వీడియో ఇక్కడికి ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సపోర్ట్ చేయండి.